మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, వికలాంగుల పెన్షన్ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయలు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల రూపాయలు రావాలన్నా కానీ సదరం ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. సదరం సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఈ దివ్యాంగుల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు సదరంని సదరం సర్టిఫికేట్లు ఇవ్వడాన్ని తెలంగాణ రాష్ట్రంలో నిలిపివేయడం అనేది జరిగింది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా నిలిపివేయడం అనేది జరుగుతుంది. ఈ సదరం సర్టిఫికేట్లను నిలిపివేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి U D I D card, unique disability identity కార్డును డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నుంచే డైరెక్ట్గా ఇవ్వ ఇస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సదరంను యూడిఐడిని అనుసంధానం చేస్తున్నారు. అక్కడ పెన్షన్ల వెరిఫికేషన్లో భాగంగా ఇక్కడ సదరం సర్టిఫికెట్లను వెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్గా ప్రస్తుతము udid కార్డును ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. భవిష్యత్తులో డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా udid కార్డులనే ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, udid card కోసము దరఖాస్తు చేసుకోవాలి అంటే అప్లికేషన్ ప్రాసెస్లో కొన్ని మార్పులు రావడం అనేది జరిగింది. గతంలో ఒక విధంగా అప్లికేషన్ విధానం అనేది ఉండేది. ఇప్పుడు ఆ విధానం మారి సరికొత్త విధానంలో అప్లికేషన్లను స్వీకరించడం అనేది జరుగుతుంది. అంటే udid రిజిస్ట్రేషన్లు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఈ అప్లికేషన్ ప్రాసెస్లో వచ్చిన మార్పులు ఏంటి అంటే, ఈ ప్రస్తుతము ఆధార్ ఈకేవైసీ ఉంటేనే ఇక్కడ udid card కోసము రిజిస్ట్రేషన్ చేసుకోవలసి ఉంటుంది. ఈ ఆధార్ ఈకేవైసీ udid తోటి ఏ విధంగా చేసుకోవాలి, udid card కోసము ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ఏ విధంగా udid అసెస్మెంట్కు అటెండ్ కావాలి అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ దివ్యాంగులకు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి వరకు తెలంగాణ రాష్ట్రంలో సదరం సర్టిఫికెట్లు కలిగినటువంటి వాళ్ళు మాకు udid card రాలేదు అని చెప్పేసి తిరిగి కొత్తగా దరఖాస్తు చేసుకోకండి. దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రాబ్లం అనేది అవుతుంది. ఇది చాలా వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ మరి కొత్తగా udid card కోసం దరఖాస్తు చేసుకోరాదు అంటున్నారు, మాకు udid card రాలేదు ఎలాగా అంటే, ఇక్కడ మీరు udid పోర్టల్లోకి వెళ్ళి పీడబ్ల్యూడి లాగిన్లోకి వెళ్ళి మీ యొక్క స్టేటస్ను ఓపెన్ చేసి చూసుకోండి.
ఆ విధంగా ఓపెన్ చేసుకుని చూసుకునే సందర్భంలో మీకు అక్కడ మీ యొక్క udid card తయారైందా తయారు కాలేదా అన్నది వాళ్ళు udid వాళ్ళు తెలియజేస్తారు. ఒకవేళ మీ కార్డు తయారై ఉండి మీకు పంపించబడ్డట్టయితే మీ యొక్క కార్డు డిస్పాచ్ అయ్యిందని కూడా అక్కడ తెలియజేయబడుతుంది. ఈ విధంగా కార్డు డిస్పాచ్ అయినటువంటి వాళ్ళు అక్కడ నుంచి ఆ పోర్టల్లో నుంచి మీ యొక్క udid కార్డును డౌన్లోడ్ చేసుకోండి. మరియు యూడిఐడికి సంబంధించినటువంటి నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. ఈ నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ udid కార్డులో పరిమితమైనటువంటి విషయాలే ఉంటాయి. ఇక్కడ క్యాండిడేట్ పేరు ఉంటుంది, క్యాండిడేట్కి సంబంధించినటువంటి డిజబిలిటీ కేటగిరీ ఉంటుంది, డిజబిలిటీ పర్సంటేజ్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్ ఉంటుంది, బ్యాక్ సైడ్లో సదరం ఐడి కానివ్వండి లేదా ఆధార్ ఐడి కానివ్వండి ఉంటుంది. ఇంతవరకే పరిమితమైనటువంటి వివరాలే ఉంటాయి. అయితే ఇక్కడ udid card వెంట డిజబిలిటీ సర్టిఫికేట్ కూడా ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆ డిజబిలిటీ సర్టిఫికేట్లో సదరం సర్టిఫికేట్లో అన్ని వివరాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఈ నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్లో కూడా అన్ని వివరాలు ఉంటాయి. అయితే ఇక్కడ udid కార్డుతో పాటు ఈ నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు అనేవి కలగవు. కాబట్టి udid కార్డును డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ udid card రానటువంటి వాళ్ళు మీకు udid card download చేసుకోవడం తెలియకపోయినా Antharnetra ఛానల్ వాళ్ళు మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. మరియు ఈ కొత్తగా డిజబిలిటీ ఏర్పడినటువంటి వాళ్ళు udid card కోసం రిజిస్ట్రేషన్ చేసుకోరాకపోయినా వారికి కూడా రిజిస్ట్రేషన్ చేయడంలో Antharnetra ఛానల్ వాళ్ళు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. మీరు ఇక్కడ Antharnetra ఛానల్ వారి వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ మాత్రమే పంపండి. మేము టైం ప్రకారము మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. అవసరమైతే మీకు ఫోన్ చేసి మీ సమస్యను కూడా పరిష్కరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే వాట్సాప్ నెంబర్లో మీ యొక్క సమస్యను వివరించండి. కొంతమంది హాయ్ అని పెడుతున్నారు, బాయ్ అని పెడుతున్నారు, ఎలాంటి సమస్యను వివరించకుండా మెసేజ్లు పెడుతున్నారు. ఆ విధంగా కాదు, మీ యొక్క సమస్యను పూర్తిగా వివరించండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one two one five one two three five four. ఈ నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వాళ్లకు, వందకు వంద శాతం డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు, పూర్తిగా కంటి చూపు లేనటువంటి వాళ్లకు, పూర్తిగా మాటలు రానటువంటి వాళ్లకు Antharnetra ఛానల్ వాళ్ళు పూర్తిగా ఉచితంగా సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత బెంచ్ మార్క్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్ళు, అంటే నలభై నుంచి నలభై ఐదు, యాభై, అరవై, డెబ్బై శాతం వైకల్యం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సమస్యలను వివరించిన సందర్భంలో వారికి udid కార్డును డౌన్లోడ్ చేయాలన్నా, నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేయాలన్నా, కొత్తగా యూడిఐడికి రిజిస్ట్రేషన్ చేయాలన్నా కానీ డౌన్లోడ్ అప్లోడ్ ఛార్జెస్ అనేవి మీరు భరించుకోవాల్సి ఉంటుంది. ఇది గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇక కొత్తగా udid card కోసము ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, udid రిజిస్ట్రేషన్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి అన్న పూర్తి వివరాలను మీకు వెబ్సైట్లోకి వెళ్ళి తెలియజేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేయండి. గూగుల్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సెర్చ్ బార్ ఉంటుంది కదా, గూగుల్ సెర్చ్ బార్ ఉంటుంది. ఈ గూగుల్ సెర్చ్ బార్లో మీరు udid అని టైప్ చేయండి. udid అని టైప్ చేసి ఎంటర్ ఒత్తండి. ఎంటర్ ఒత్తగానే మీకు మరో ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. మొదటగా ఇక్కడ udid అని ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు మరో ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. ఇది యూడిఐడికి సంబంధించినటువంటి అధికారిక పోర్టల్. ఈ పోర్టల్లోనే మీరు కొత్త udid card కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, అప్లై ఫర్ udid. కొత్తగా అప్లై చేయదలిచిన వారు దీనిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. మీరు దీనిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ దరఖాస్తు చేసుకోదలిచినటువంటి వారికి సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని విషయాలను తెలియజెప్తుంది. ఈ విషయాలన్నీ చదివితే చదవండి, లేకపోతే లేదు. కానీ ఇక్కడ ఒక బాక్స్ ఉంది చూడండి, ఈ బాక్స్ లో తప్పనిసరిగా టిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా టిక్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అని ఉంది కదా, దీనిపైన ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేయగానే మీకు మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, apply for U D I D. U D I D card కోసము దరఖాస్తు చేయదలిచిన వారు ఇక్కడ ఒక ఐదు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. గతంలో నాకు udid card కానివ్వండి, డిజబిలిటీ సర్టిఫికేట్ కానివ్వండి, ఏది నేను తీసుకోలేదు, కొత్తగా దరఖాస్తు చేసుకుంటున్నాను అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మొదటి దానిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇక రెండవ దానిపైన నాకు వికలాంగుల మాన్యువల్ సర్టిఫికేట్ కానివ్వండి, సదరం సర్టిఫికేట్ కానివ్వండి ఉంది కానీ udid card లేదు అని అనుకునే వాళ్ళు రెండో దానిపైన క్లిక్ చేయండి. ఇక మూడవ దానిపైన ఇక్కడ నేను udid card కోసము దరఖాస్తు చేసుకున్నాను కానీ నా అప్లికేషన్ రిజెక్ట్ అయింది, మళ్ళీ దరఖాస్తు చేసుకుంటున్నాను అనుకునేవారు దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ కొత్తగా దరఖాస్తు చేయదలిచినటువంటి వారు ఈ మొదటి దానిపైన ఈ విధంగా క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ అని ఉంది కదా, దీనిపైన ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేయగానే మీకు మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆధార్ ఈకేవైసీ. ఇది కొత్తగా యూడిఐడి వాళ్ళు తీసుకురావడం అనేది జరిగింది. గతంలో ఈ ఆప్షన్ ఉండేది కాదు. దీంట్లోనే మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. ఈకేవైసీ మార్పు అనేది కొత్తగా వచ్చింది. ఇక్కడ దరఖాస్తు చే చేసుకోదలిసినటువంటి వాళ్ళు ఇక్కడ అప్లై విత్ ఆధార్ నెంబర్, మీ ఆధార్ నెంబర్తో అప్లై చేయదలిసినటువంటి వారు ఈ డబ్బాలో క్లిక్ చేయవలసి ఉంటుంది. Apply with Aadhaar enrolment number అంటే కొంతమందికి ఆధార్ కార్డు లేదనుకోండి, ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు కొత్తగా ఆధార్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నట్టయితే వారికి వెంటనే ఆధార్ నెంబర్ రాదు, వారికి ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది వస్తుంది. ఆ ఎన్రోల్మెంట్ నెంబర్తోని దరఖాస్తు చేయదలిసినటువంటి వారు ఈ రెండవ డబ్బాలో క్లిక్ చేయవలసి ఉంటుంది. చాలా మందికి ఇప్పటికే ఆధార్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఈ మొదటి దాంట్లో మీరు క్లిక్ చేయండి. అప్లై విత్ ఆధార్ నెంబర్ అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మరొక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆధార్ ఈకేవైసీ. అయితే ఇక్కడ అప్లై విత్ ఆధార్ నెంబర్ ఉన్న కాడ your Aadhaar number ఈ బాక్స్ లో మీ యొక్క ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా బాక్స్ ఉంటుంది కదా, ఈ క్యాప్చా బాక్స్ పక్కన మీకు ఒక క్యాప్చా ఉంటుంది, నెంబర్లే ఉంటాయి. ఇక్కడ ఇచ్చారు చూడండి, టెన్ ప్లస్ సిక్స్ ఎంత అవుతుంది, పదహారు. అంటే ఇక్కడ పదహారును ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఒక బాక్స్ ఉంది చూడండి. ఈ బాక్స్ లో ఏంటి అంటే నేను udid card తోటి నా ఆధార్ నెంబర్ను ఈకేవైసీ నా ఇష్టపూర్తిగా చేసుకొనుచున్నాను అని ఇక్కడ తెలియజేయబడుతుంది. ఈ బాక్స్ లో మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ బాక్స్ లో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ జనరేట్ ఓటీపీ అని ఉంటుంది. ఈ జనరేట్ ఓటీపీ పైన మీరు క్లిక్ చేయాలి. అంటే ఇక్కడ ఫస్ట్ మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి, ఆ తర్వాత క్యాప్చాను ఎంటర్ చేయాలి. ఈ బాక్స్ లో నా ఇష్టపూర్తిగా ఈకేవైసీ చేసుకుంటున్నానని టిక్ మార్క్ పెట్టాలి. ఆ తర్వాత ఓటీపీని జనరేట్ చేసుకోవాలి. ఈ ఓటీపీని జనరేట్ చేసుకున్న తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పటికే మీ ఆధార్ నెంబర్కు మీ మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. ఆ విధంగా లింక్ అయి ఉంటేనే మీకు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. లేనట్లయితే ఓటీపీ రావడం అనేది జరగదు, మీకు అప్లికేషన్ సక్సెస్ కావడం అనేది జరగదు. అది అన్సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు ముందుగా మీ ఆధార్ నెంబర్ తోటి మీ మొబైల్ నెంబర్ను లింక్ చేసుకోవాలి. లింక్ చేసుకున్న తర్వాతనే ఈ యూడిఐడి కార్డుకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అని ఉంది కదా, ఈ సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు యూడిఐడికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో మీ ఆధార్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్టర్నేట్గా అప్లికేషన్ ఫామ్లో రావడం అనేది జరుగుతుంది. మీ పేరు రావడం అనేది జరుగుతుంది, మీ తండ్రి పేరు లేదా మీ భర్త పేరు రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీ ఆధార్లో ఉన్నటువంటి అడ్రస్, మీ పూర్తి అడ్రస్ కూడా ఆ అప్లికేషన్ ఫామ్లో రావడం అనేది జరుగుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్లో మీరు ఫిలప్ చేయవలసింది ఏంటి అంటే, మీరు ఆధార్ కార్డు తోటి లింక్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ ఇచ్చినా పర్వాలేదు, మరొక మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసినా పర్వాలేదు, అది మీ ఇష్టపూర్తిగా వేరొక నెంబర్ను కూడా ఎంటర్ చేయవచ్చు. ఆ తర్వాత మీ యొక్క భర్త పేరు కానివ్వండి, మీ ఫాదర్ పేరు కానివ్వండి ఎంటర్ చేయవలసి ఉంటుంది. వాళ్ళ పేరును ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ను కూడా ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఫోటోను, కలర్ ఫోటోను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క ఆధార్ నెంబరు ఆల్టర్నేట్గా అందులో నమోదు కావడం అనేది జరుగుతుంది. మీ మీరు ఆధార్ కార్డ్ నెంబరు ప్రత్యేకంగా ఎంటర్ చేయవలసినటువంటి అవసరం లేదు, ఆల్టర్నేట్గా వస్తుంది. కానీ మీ యొక్క ఆధార్ కార్డును అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆధార్ కార్డును అప్లోడ్ చేసిన తర్వాత మీ యొక్క సిగ్నేచర్, మీ యొక్క సంతకాన్ని కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మూడు డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. మీ యొక్క కలర్ ఫోటోను అప్లోడ్ చేయాలి, మీ సంతకాన్ని అప్లోడ్ చేయాలి, మీ ఆధార్ కార్డును అప్లోడ్ చేయాలి. ఈ మూడింటిని అప్లోడ్ చేసిన తర్వాత కింద మీ యొక్క వైకల్యానికి సంబంధించినటువంటి వివరాలను నమోదు చేయవలసి ఉంటుంది. మీరు ఏ రకమైనటువంటి వైకల్యంతో బాధపడుతున్నారు అంటే ఆర్థోపెడికల్లీ వైకల్యంతో బాధపడుతున్నారా, చెవులు వినపడక బాధపడుతున్నారా, కళ్ళు కనపడక బాధపడుతున్నారా, మెంటల్ రిటార్డేషన్ వల్ల బాధపడుతున్నారా, మెంటల్ ఇల్లీనెస్ వల్ల బాధపడుతున్నారా, ఈ విధంగా ఇరవై ఒక్క రకాల వైకల్యాలలో మీరు ఏ వైకల్య రకంతో బాధపడుతుంటే దాన్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఈ వైకల్యం అనేది మీకు ఎలా కలిగింది, జెన్యునిటీగా కలిగిందా అంటే బై బర్త్ వచ్చిందా లేక మధ్యలో వచ్చిందా అన్నది మీరు ఎంచుకోవాలి. బై బర్త్ వస్తే బై బర్త్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది, మధ్యలో వస్తే మధ్యలో వచ్చిన దానిపైన క్లిక్ చేయాలి. మధ్యలో వచ్చిన దానిపైన క్లిక్ చేసినట్లయితే ఏ విధంగా వచ్చింది, జబ్బుల వల్ల వచ్చిందా, ప్రమాదం వల్ల వచ్చిందా, ఇతర కారణాల వల్ల వచ్చిందా అని అడుగుతుంది. మీకు జబ్బుల వల్ల వచ్చిన ఇక్కడ ప్రమాదం వల్ల వచ్చినా కానీ దాన్ని ఎంచుకొని దానిపైన క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఎప్పటి నుంచి ఈ వైకల్యం కలిగింది అని అడుగుతారు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వైకల్యం కలుగుతుంది కలిగింది అని అడుగుతారు. మీరు ఉదాహరణకు పది సంవత్సరాల నుంచి నాకు వైకల్యం ఉంది అనుకోండి, ఏ సంవత్సరంలో వచ్చిందో ఆ పది సంవత్సరాల క్రితం ఇయర్కు వెళ్ళి ఆ ఇయర్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఐదు పది సంవత్సరాల క్రితం వచ్చిందా, ఐదు సంవత్సరాల క్రితం వచ్చిందా, రెండు సంవత్సరాల క్రితం వచ్చిందా, మీకు ఎన్ని సంవత్సరాల నుంచి వైకల్యం కలిగితే ఆ సంవత్సరాన్ని మీరు ఎంచుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఎంచుకున్న తర్వాత మీ యొక్క జిల్లాను, మీ యొక్క మండలాన్ని, మీ గ్రామాన్ని కూడా మీరు అక్కడ ఎంచుకోవలసి ఉంటుంది. ఒకవేళ ఆధార్ కార్డులో మీ జిల్లా వేరేగా ఉండి ఇప్పుడు మీరు వేరే జిల్లాలో నివసిస్తున్నా కానీ మీ జిల్లా విషయ మీ జిల్లాను ఎంటర్ చేసే సందర్భంలో మీరు ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాను ఎంటర్ చేసుకోవచ్చు. ఈ ఫెసి ఈ ఫెసిలిటీ కూడా అందులో ఉంది. ఇక్కడ మీ ఆధార్ డీటెయిల్స్ ఆల్టర్నేట్ గా వస్తాయి. ఈ ఆధార్ డీటెయిల్స్ తో పాటు యూడిఐడి వాళ్ళు అడిగినటువంటి అన్ని వివరాలను ఇక్కడ అందులో ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ అని మీకు మెసేజ్ రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మెసేజ్ వచ్చిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ని డౌన్లోడ్ చేసుకోండి అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన డౌన్లోడ్ దానిపైన క్లిక్ చేయగానే మీ అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ తర్వాత మీ యొక్క అక్నాలెడ్జ్మెంట్ ను డౌన్లోడ్ చేసుకోండి అని కూడా అడుగుతుంది. అంటే మీ యొక్క రసీదును కూడా డౌన్లోడ్ చేసుకోమని అడుగుతుంది. దానిపైన క్లిక్ చేయగానే మీ యొక్క అక్నాలెడ్జ్మెంట్ అనేది, రసీదు అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ను, అక్నాలెడ్జ్మెంట్ ను డౌన్లోడ్ చేసుకొని మీరు దగ్గర పెట్టుకోవాలి. ఈ రెండింటిని దగ్గర పెట్టుకున్న తర్వాత మీరు ఎంటర్ చేసినటువంటి మొబైల్ నెంబర్కు మీకు యూడిఐడి నుంచి ఒక మెసేజ్ రావడం అనేది జరుగుతుంది. వెంటనే కాదు, టైం వచ్చినప్పుడు మీరు యూడిఐడి కార్డుకు రిజిస్టర్ చేసుకున్నారు, అప్లై చేసుకున్నారు, మీరు పలానా తేదీన పలానా హాస్పిటల్కు మీరు పరీక్షల నిమిత్తము రండి అని ఆ మెసేజ్ సారాంశంగా ఉంటుంది. అప్పుడు మీరు ఇక్కడ యూడిఐడి కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి అప్లికేషన్ ఫామ్ను, ఎక్నాలెడ్జ్మెంట్ను, మీ యొక్క ఆధార్ కార్డును, ఒక కలర్ ఫోటోను తీసుకొని యూడిఐడి అసెస్మెంట్కు పరీక్షలకు అటెండ్ కావలసి ఉంటుంది. ఈ విధంగా అటెండ్ అయిన తర్వాత మీకు వైకల్య నిర్ధారణ పరీక్షలు జరిపి మీకు udid card అనేది రిజిస్టర్ పోస్టులో మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా udid card కోసము కొత్తగా దరఖాస్తు చేసుకోదలిచినటువంటి వాళ్ళు దీన్ని ఫాలో అయ్యి మీరు udid card కోసము దరఖాస్తు చేసుకోండి. ఈ udid కార్డుకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ తెలంగాణ రాష్ట్రం నుంచి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి వచ్చినట్లయితే ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.